హలో అండి, ఎప్పుడు దోశలు పూరీలు పిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఉప్మా చేస్తే లొట్టలేసుకుంటూ తింటారు. ఒకసారి ట్రై చేయండి. మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు గ్రైండ్ చేసుకోవాలి. వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే జార్లో టమాటాలు రెండు నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని టమాటా ప్యూరీ చేసుకోవాలి. అది కూడా పక్కన పెట్టుకోండి. పల్లీల ఆయిల్ వేయాలి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. వేయించిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటే తీసుకున్నాను నేను. అది వేయించిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది కూడా వేయాలి. దాంట్లో వేసి ఒకసారి కలుపుకోవాలి. వేయించిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలి, మగ్గించుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని సాల్ట్ వేసుకోవాలి, మరిగించుకోవాలి. ఎందుకు అంటే అది మనం ఉప్మాకి తాలింపు పెట్టాం కదండి, అది మగ్గే లోపల ఈ వాటర్ బాయిల్డ్ అవుతుంది, త్వరగా అయిపోతుంది మీకు ఉప్మా. ఇప్పుడు మగ్గినాయి కదండి, నీళ్లు కూడా మరిగినాయి. దాంట్లో పోసేసుకుని గోధుమ రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఉండలు కట్టకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ తిప్పాలి. తిప్పిన తర్వాత అర స్పూన్ నెయ్యి వేసుకుని ఒక్కసారి కలుపుకుని మూత పెట్టుకోండి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. ఈ ఉప్మా బెల్లంతో తినచ్చు, కారపొడితో తినచ్చు, అండ్ నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. చాలా tasty గా ఉంటుంది, బెల్లం కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you so much.